కవిత రిలీజ్ అయి బయటకు వస్తున్న సందర్భంగా తెలంగాణ భవన్కి చాలా మంది మహిళలు అయితే వస్తూ ఉన్నారు. ఆమెతో పాటు జాగృతిలో పనిచేసిన వాళ్ళు, అదేవిధంగా బీఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళు చాలా మంది చాలా రోజుల నుంచి దూరంగా ఉన్నారు. కవితకి ఇప్పుడు బయటకు వస్తుంది, ఎలాంటి యాక్టివిటీ ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
తప్పకుండా కీరోలు ఉండబోతుంది అక్కది. ఎందుకంటే అక్క మహిళల కోసం ఈరోజు మహిళా రిజర్వేషన్ కోసం కూడా ఢిల్లీలో పోరాటం చేసింది. ఈరోజు బీజేపీలో విలీనమైంది అని అనేక కేంద్రం కానీ రాష్ట్రం కానీ అనేక ఇది చేసిందో అవన్నిటికీ ఈరోజు తెరపడింది. ఏ బీజేపీలో విలీనం కాకుండా కాంగ్రెస్తో పొత్తు కాకుండానే ఈరోజు మా కవితక్క నాలుగు వందల తొంభై మూడు మంది మంది సాక్షులను విచారించగా కూడా ఎలాంటి నిర్పదారణ ఆధారాలు లేకుండా ఈరోజు మా కవితక్క వస్తుంది. ఎప్పటికైనా కడిగిన ముత్యం లెక్క ఏదైతే మా బాబు కేసీఆర్ చెప్పిండో కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుందని, అదే రకంగా ఈరోజు మా అక్క కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో రాజకీయంగా కూడా అన్ని రకాలు కూడా ఎదుర్కొంటుందని మేము భావిస్తున్నాం.
ఈసారి కవిత మళ్ళీ బతుకమ్మ బయట ఉండబోతున్నారు. జాగృతి తరపున ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తారు ఈసారి?
హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ భారీ ఎత్తున ఆల్రెడీ ఈరోజు బతు మరుగునబడ్డ బతుకమ్మనే ప్రపంచవ్యాప్తంగా ఎత్తిన ఘనత మా కవితక్కది. ఈరోజు ఈ సంవత్సరం నుంచి కూడా మళ్ళీ పెద్ద ఎత్తున మళ్ళీ బతుకమ్మను ఊరూరా కంపల్సరీ పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటాం. ఈరోజు ఆంధ్రలో కూడా సెలబ్రేట్ చేస్తున్నారంటే అది కవితక్క. ఇలా ప్రపంచ దేశాల్లో కూడా ఆడుతున్నారంటేనే అది కవితక్క క్రెడిట్. బతుకమ్మ అంటేనే కవితక్క. కవిత
దాంతోపాటు రేపు మధ్యాహ్నం కవిత గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు, హైదరాబాద్లో ల్యాండ్ అవ్వబోతున్నారు. రిసీవింగ్ ఎట్లా ఉండబోతుంది? మీరు ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారు జాగృతి నుంచో పార్టీ నుంచో?
తప్పకుండా చేస్తున్నాం. భారీ ఎత్తున అందరము ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కని ఘన స్వాగతం పలికి అక్కకి ఎలాంటి ఈ ఆధారం లేకుండా ఎలాంటి ఇంకా ఇన్ని రోజులు కావాల్సిన ఒక ఆడపిల్లని ఏదైతే నూట అరవై ఆరు రోజులు ఈ రోజుకి పెట్టిరో కంపల్సరీ దీనికి బదులు అందరు సమాధానం చెప్తారు. తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా దాదాపు వచ్చే రాజకీయాల్లో కూడా కంపల్సరీ ఉంటుంది. కక్ష తీర్చుకోబోతున్నాం.
రేపు కవిత ఇక్కడికి వచ్చే సమయానికి గ్రాండ్ welcome చెప్పడానికి జాగృతికి సంబంధించినటువంటి మహిళలు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారంటే తెలిసింది. రేపు మధ్యాహ్నం రెండు గంటలకు అక్కడి నుంచి బయలుదేరుతారు. హైదరాబాద్కు వచ్చిన తర్వాత హైదరాబాద్లో స్టే చేయకుండా నేరుగా ఇక్కడ ఫామ్ హౌస్కి వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందుగా కేసీఆర్ని కలిసిన తర్వాతే, కేసీఆర్తో అక్కడ అక్కడ కలిసి మాట్లాడిన తర్వాతనే మళ్ళీ పార్టీ ఆఫీస్కో లేకపోతే ఇంటికి వెళ్ళే అవకాశాలే కనిపిస్తున్నాయి.